K L university, iit Madras ఈ రెండిట్లో ఏది గొప్ప అంటే ఎవరైనా కళ్ళు మూసుకుని ఐఐటి మద్రాస్ అని చెప్తారు. కానీ డబ్బులతో ఎలాంటి మ్యాజిక్ అయినా మన దేశంలో చెయ్యవచ్చని భావించిన కేఎల్ యూనివర్సిటీ విద్యార్థులను, తల్లిదండ్రులను దారుణంగా మోసం చేసింది. యూనివర్సిటీలకు గ్రేడింగ్ ఇచ్చే న్యాక్ ఐఐటి మద్రాస్కు ఏ గ్రేడ్ ఇస్తే కేఎల్ యూనివర్సిటీకి మాత్రం ఏ ప్లస్ ప్లస్ గ్రేడ్ ఇచ్చారు. ఇక్కడే న్యాక్లో అవినీతి ఎంత జరుగుతుందనేది అర్థమవుతుంది. కేఎల్ యూనివర్సిటీకి వచ్చిన ర్యాంకింగ్స్, గ్రేడింగ్స్ ఫేక్ అనేది తాజా పరిణామాలే స్పష్టం చేస్తున్నాయి. లంచాలిచ్చి గ్రేడింగ్ పెంచుకోవాల్సిన అవసరం ఐఐటి మద్రాస్కు లేదు. ఎందుకంటే ఐఐటి మద్రాస్కు కేవలం ఇండియాలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా మంచి పేరుంది. ఐఐటి మద్రాసులో సీటు సంపాదించాలంటేనే విద్యార్థులు హైలీ టాలెంటెడ్ అయ్యి ఉండాలి. అలాంటి ప్రతిష్టాత్మక ప్రభుత్వ సంస్థకు ఇవ్వని గ్రేడింగ్ను న్యాక్ అధికారులు కేఎల్ యూనివర్సిటీకి ఇచ్చేశారు. దీని వెనక కోట్లల్లో డబ్బులు చేతులు మారటంతో ఇప్పుడు సిబిఐ దీని మీదే ఫోకస్ పెట్టింది. కేఎల్ యూనివర్సిటీ వీసీని, ప్రొఫెసర్లను, న్యాక్ అధికారులను అరెస్ట్ చేసిన సిబిఐ కేఎల్ యూనివర్సిటీ ఎన్నాళ్ళ నుంచి ఇలాంటి అక్రమాలు చేస్తుందనే దానిపై కూడా విచారణ చేస్తుంది.